జనరల్గా మనము గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ ఎస్ఎస్సి పెట్టుకుంటే, లేకపోతే ఇంటర్మీడియట్, డిగ్రీ వాళ్ళు, పీజీ వాళ్ళు, ఏది పెట్టుకున్నా, ఏ బ్యాచ్ పెట్టుకున్నా సేమ్ ఏజ్ గ్రూప్ ఉంటుంది. బట్ ఈ బీఎడ్ అనేది మాత్రం డిఫరెంట్ ఏజెస్ గ్రూప్ అని చెప్పేసి మేము డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు మనం ఏది డిస్కస్ చేసుకున్నా మా బాబు ఫోర్త్ క్లాస్ రా, మీ బాబు ఫిఫ్త్ క్లాస్ రా అని చెప్పేసి ఈ వర్షనే ఉంటుంది. ఇక్కడ మామూలు టెన్త్ అయినా పీజీ అయినా. ఇక్కడైతే మా పాపకు మ్యారేజ్ అని మేడం చెప్పడం, లేకపోతే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ అంటే మనమేమో మన పిల్లల గురించి ఇంకా స్కూల్ లెవెల్ అనుకుంటాం, ఇంకో పిల్లలేమో వేరే వాళ్ళ పిల్లలేమో డైరెక్ట్ మ్యారేజ్ తర్వాత నాకు మన్మడు కూడా పుట్టిననే స్టేజ్ కూడా ఉంటుంది. అటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. డిఫరెంట్ బ్యాచ్ అంటే ఎప్పుడైనా సరే బీఎడ్. బట్ నిన్న మేము నిన్నని కాకుండా మేము మీటింగ్కి ముందే అనుకున్నాం. మా ప్లాన్ ఏముండే అంటే ఒక్కసారి బీఎడ్ జనగామ మొత్తం తిరగాలని అనుకున్నాం. బట్ అందరు లేట్గా రావడం వల్ల అది వీలు కాలేదు. దట్ ఇంకొకటి ఏంటంటే ఈ కాలేజ్ మేము ఎక్కడైతే చదువుకున్నామో అక్కడే ఉంటే ఇంకొంచెం మెమరీస్ డిఫరెంట్ ఉండేవి. ఎందుకంటే ఆ ఆ ఏరియాకి కంపల్సరీగా వెళ్ళి తిరిగేవాళ్ళం. అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మొత్తం అదే ఏరియాలో మేము రూమ్స్ తీసుకున్నాం కాబట్టి ఆ మళ్ళీ పాత ఓనర్ని కలవడము ఇవన్నీ మా ప్లాన్లో ఉండే. బట్ ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత డెఫినెట్గా అట్లీస్ట్ ఒక half an hour to one hour మనం కంపల్సరీ వెళ్ళాలి. డెఫినెట్గా ఒకసారి పాత మెమరీని అన్నీ ఒకసారి చూసుకునే వెళ్ళాలి, అదొకటి గ్యారెంటీ ఉంది మనసులో. ఇంకా మాకు గుర్తొచ్చే మెమరీస్ అంటే లెక్చరర్స్ పరంగా మేము ఎప్పుడు క్లాసెస్ మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి ఇవే గుర్తొస్తాయి, కానీ అవి మేము ఎప్పుడు పంచుకోం మీతోని. టీచింగ్ ప్రాక్టీస్ అంటే నాకు గుర్తు మన దుర్గాప్రసాద్ సార్ వాళ్ళ స్కూల్లో మేము వెళ్ళి ఉంటాము. అది విలేజ్ నాకు గుర్తొస్తలే కానీ Raghunathpalli, yes sir, thank you. రఘునాథ్పల్లికి వెళ్ళి ఉంటే అక్కడ సార్ కూడా మంచిగా మాకు మోటివేట్ చేసేది, చాలా బాగా కోఆపరేట్ చేసేది టీచింగ్ ప్రాక్టీస్లో. అదొకటి డిఫరెంట్ మెమొరీ. అఫ్ కోర్స్ మీరు కూడా మీ టీచింగ్ ప్రాక్టీస్ ఎప్పుడప్పుడు ఫోటోలు పెట్టారు, కానీ నేను ఫోటోలు తీసుకోలేకపోయాను. మీ ఫోటో చూసిన తర్వాత అనిపించింది అబ్బా ఇది ఒకటి మిస్ చేసుకున్నాం అనుకున్నాను. రైట్. అండ్ ఇంకా కొన్ని షేర్ చేసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మీటింగ్కి సక్సెస్ కావడానికి మెయిన్ రీజను డెఫినెట్గా లేడీస్ కాదు, లేడీస్ వాళ్ళ హస్బెండ్స్ డెఫినెట్గా. ఎందుకంటే మనమే ఒకవేళ మన మిస్సెస్ వాళ్ళు వాళ్ళ గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ అయి ఉండి మరి వాళ్ళు కూడా మనం రిక్వెస్ట్ చేస్తే మనం పంపించేటోళ్ళమా? ఇది ఒక అంటే ఆ సిచ్యువేషన్ నాకు ఆలోచన వచ్చిందంటే డెఫినెట్గా మీ హస్బెండ్స్ మాత్రం మేము అప్రిషియేట్ చేస్తున్నాం. I I'm very thankful to your husbands, moreover వాళ్ళకంటే ఎక్కువ మిమ్మల్ని. Okay, right. And ఇంకోటి ఏంటంటే ఈ గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ మనం ఇంత సక్సెస్ కావడానికి main reason Sandeep marriage. Sandeep marriage ఎప్పుడైందంటే April twenty first twenty sixth twenty first అనేది ఇప్పుడు
Twenty sixth twenty sixth మర్చిపోయాడు, పెళ్ళయింది కదా, పెళ్ళయింది కదా, మర్చిపోయాడు.
వాడే మర్చిపోయాడు డేట్ అరా. రైట్, ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్ రోజు మేము జస్ట్ అందరం కలుసుకున్నప్పుడు మీరు ఆల్రెడీ గ్రూప్లో కొంతమంది కొంతమంది లేట్గా జాయిన్ అయ్యారు. బట్ లేట్ కంటే ముందు కొంతమంది ఆల్రెడీ జాయిన్ ఆల్రెడీ ఉన్న వాళ్ళు ఉన్నారు. మా పర్ఫార్మెన్స్ మీరు చూసే ఉంటారు, ఎట్లా ఉందనేది చూసే ఉంటారు. సార్స్ కూడా I think చూసి ఉంటారు. రైట్, ఆ రోజు మనము ప్లాన్ చేసుకున్నాము, ఇమీడియట్గా ప్లాన్ చేయాలని శ్రీధరు, నేను, మన క్రాంతి వీళ్ళందరూ అక్కడ దాకా రావడము, శ్రీధర్ ఇట్లా మిగతా వాళ్ళందరూ రావచ్చు డిస్కస్ చేసిన తర్వాత ఇమీడియట్గా మనం ఏదైనా ఒక రోజు ఇట్లా మేలో అయితే ఫ్రీగా ఉంటాము, మే థర్టీన్త్ అయితే మనకు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మేము కంపల్సరీ డ్యూటీలు పోవాలి, ఆ రోజు వీలు కాదు, ఇట్లాంటి డిస్కషన్స్ వచ్చినప్పుడు ఇవన్నీ డిస్కషన్ పెట్టుకుంటే గట్టినే డేట్ పోతూనే ఉంటుంది, మళ్ళీ జూన్ వస్తుంది, మళ్ళీ మనబడి స్టార్ట్ అవుతుంది, మీ పనిలో మీరు ఉంటారు. ఇమ్మీడియట్గా డైరెక్ట్ ఎవరితోనే మాట్లాడకుండా గ్రూప్లో పెట్టేసిన మే నైన్టీన్త్ ఫిక్స్ అని చెప్పేసి దాన్ని ఇనిషియేట్ తీసుకొని బాగా సక్సెస్ చేయడానికి the one of the person అంటే శ్రీధర్. ఎందుకంటే ఇంతమందిని గ్యాదర్ చేయడం అనేది not a joke. రాత్రింబవళ్ళు ఇంకా మనకు నలభై మంది యాడ్ కావాలి, ఇంకా పది మంది యాడ్ కావాలి, ఇంకా ఏడుగురు యాడ్ కావాలి అని వెతికి వెతికి మెంబర్స్ని గ్రూప్లో యాడ్ చేసిన పర్సన్ శ్రీధర్. మోరోవర్ నాకంటే ఎక్కువ మీకు తెలుసు, నాకు మెసేజ్ పర్సనల్గా వచ్చింది, గ్రూప్లో ఇనిషియేట్ తీసుకున్నాం, స్టీరింగ్ కమిటీ మెంబర్స్ ఉన్నాం, అయినా కూడా నాకు పర్సనల్ మెసేజ్ వచ్చిందంటే మీ అందరికీ తను పర్సనల్గా మెసేజ్ పెట్టిండా లేదా, సో అది మీరు అర్థం చేసుకోండి. అందరితోనే ఎంత ఇనిషియేట్ తీసుకున్నాడు. At the same time lecturers కూడా పర్సనల్గా మెసేజ్ పెట్టిందంటే నాకు తెలిసి శ్రీధర్, అవునా కదా సార్? సో అంత ఇనిషియేట్ తీసుకున్నాడు కాబట్టి డెఫినెట్గా మనం thanks చెప్పుకుందాం శ్రీధర్కి. అండ్ మీరందరూ నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, కొన్ని ఒక చేతిలో ఐదు వేలు ఒక రకంగా ఉండేది, అట్లనే పది మంది కలిసినప్పుడు పది మంది మనుషులు ఒక రకంగా ఉండేది. సో ఒక రకంగా ఉండేని ఎందుకు చెప్తున్నా అంటే, ఒక గ్రూపులో అది బీఎడ్ బ్యాచ్ కావచ్చు, టెన్త్ బ్యాచ్ కావచ్చు, ఏదైనా సరే జనరల్గా ఏంటంటే ఏది కొంతవరకే ఉంటుంది, ఎప్పుడైతే కలుసుకుంటామో అప్పటి వరకే ఉంటుంది. తెల్లారి నుంచి నమస్తే హుష్ కాకి, మళ్ళీ అందులో మెసేజ్ ఉండదు, ఏముండదు, కలుసుకుని ఉండదు, ఏముండదు, మళ్ళీ జీవితాంతం ఏముండదు. అప్పుడు మాత్రం మాత్రం నాలుగైదు రోజులు పది రోజులు ఓ మెసేలే మెసేలు అని అంతే. ఇలాంటి సిచ్యువేషన్ కంపల్సరీ ఉంటుంది కాబట్టి ఆ సిచ్యువేషన్ నుంచి మనం దాటి డెఫినెట్గా ఎవరిదైనా బర్త్డే ఉన్నా, ఎవరిదైనా మ్యారేజ్ డే ఉన్నా, కంపల్సరీగా మన గ్రూపులో మెసేజ్ పెట్టినప్పుడు కొంచెం రెస్పాండ్ అయ్యి చిన్న మెసేజ్ తనకు శుభాకాంక్షలు చెప్పడం వల్ల మీ నుంచి మీ మొబైల్ నుంచి డబ్బులు పోవు, at the same time me time కూడా వేస్ట్ కాదు. కాబట్టి ఆ చిన్న విషెస్ అనేది మన గ్రూప్లో కంపల్సరీ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందరూ కూడా డెఫినెట్గా ప్రతి మ్యా మ్యారేజ్ డే కావచ్చు, లేకపోతే బర్త్డే కావచ్చు, చిన్న విషెస్ అయితే కంపల్సరీ చేయండి. ఇది ఒక చిన్న విన్నపం. అయితే ఆగస్టు నైన్టీన్త్ రోజు మాత్రం ఎవ్వరు మర్చిపోవద్దు, ఎందుకంటే ఆ రోజు మన శ్రీధర్ బర్త్డే కాబట్టి ఆ రోజు మనం అందరం అతనికి విషెస్ చెప్పేద్దాం, ఓకేనా? ఇది May nineteenth, exactly two months తర్వాత మన గ్రూప్ మళ్ళీ కంపల్సరీగా యాక్టివ్ ఉండాలి, ఓకేనా? రైట్. అండ్ జనగాంలో నాకు గుర్తున్న కొన్ని క్ష మధుర క్షణాలు ఏంటంటే, మన జనగాం పరిధిలోని కాలేజీలో లోపల కృష్ణాష్టమి రోజు మనం జరుపుకున్న ఒక వింత విడ్డూర వింత విడ్డూర పండగ, ఆనంద పండగ, అది మాత్రం డెఫినెట్గా మర్చిపోలేము. ఆ రోజు పూసుకున్న బురద, ఆ రోజు పూసుకున్న బురద అనేది ఎప్పటికీ మర్చిపోలేము ఇది. అండ్ ఇంకొకటి ఏంటంటే, మేము గురు అక్కడ జనగామ కాలేజ్ చదువుకున్నప్పుడు మనము కొంతమంది ఏరియాలో మేము రూమ్మేట్స్ ఉండేవాళ్ళం.
ఆ దుర ఆ దురద ఆ దురద
దాదాపు ఒక నాలుగైదు రూమ్స్ నుంచి మేము టెన్ టెన్ మెంబర్స్ అట్లా గ్యాదర్ అయ్యి ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్ వరకు నడుచుకుంటూ వెళ్ళి ఆ రైల్వే స్టేషన్ దాటాక జిలేబీ సెంటర్, అది లైఫ్లో మర్చిపోము నేను. ఈవెన్ నాకు మనుమడు పుట్టిన తర్వాత కూడా నేను అక్కడ జిలేబీ సెంటర్ని మర్చిపోలేను. ఎస్, ఆ జిలేబీ సెంటర్ ఇంకా ఉందట, అందుకే మేము కంపల్సరీ దాన్ని చూసే వెళ్ళాలి, అక్కడ జిలేబీ తినే వెళ్ళాలి ఈరోజు ఎట్టి పరిస్థితి. అండ్ ఇంకా కొన్ని క్షణాలంటే మధుర క్షణాలు నాకు గుర్తున్నాయి అని రాసుకుంటున్నా.
వెన్నెల సినిమా.
వెన్నెల సినిమా. ఇంకొకటి ఏంటంటే, నేను బీఎడ్ చేసినప్పుడు సేమ్ ఇంతకుముందు లక్ష్మీప్రసాద్ సార్ ఏ అయిపోయిండో, మన సిఎస్ఆర్ ఏదైతే ఏ విధంగా అయితే చెప్పిండో సేమ్ యాజ్ it ఈజ్గా నాకు కూడా జరిగింది. నేను బీఎడ్ చేసినప్పుడు నాకు అప్పుడే కొత్తగా మొబైల్ కొన్నాను. ఆ మొబైల్ కొన్నప్పుడు అక్కడ మనకు దగ్గరలో మన కాలేజ్ దగ్గరలోనే బేకరీ ఉండేది, అందులోనే సిమ్ తీసుకున్నా. అదే సిమ్ ఇప్పుడు మన గ్రూప్లో అప్పుడప్పుడు యాక్టివ్లో ఉన్న నెంబర్. అప్పటి నుంచి నేను దాన్ని మళ్ళీ వేరే నెంబర్కి చేంజ్ చేసుకోదలుచుకోలేదు. అది లైఫ్ లాంగ్ కంపల్సరీగా నేను ఒకవేళ ముసలోని అయిన తర్వాత కూడా ఈ నెంబర్ ఉంటుంది. అంటే మీరు ఎప్పుడైనా మళ్ళీ ముసలోని అయినా బాబు అని చెప్పేసి ఫోన్ చేయొచ్చు నంబర్, ఓకేనా? ఆ నంబర్ మాత్రం ఎట్టి పర్సెంట్ చేంజ్ చేయాలి. రైట్. ఇంకా అందరి గురించి కొంచెం పర్సనల్గా చెప్పాలనిపిస్తుంది, బట్ టైం లేదు, ఎందుకంటే చీకటి అవుతుంది, మళ్ళీ సార్లు కూడా అందరూ వెళ్ళిపోవాలి. వినోద్ సార్ కూడా కొంచెం బోర్గా ఫీల్ అవుతాడు, మనం అంత యాక్టివ్ చేయలేము. అందుకే యాక్టివ్ చేయడానికి ఒక చిన్న పాట.
One of the my favourite song. ఆశా పాశం బందీ చేసేలే, సాగే కాలం ఆడే ఆటేలే, తీరా తీరం సేరేలోగానే ఏ తీరవునో, సేరువైనా సేదు దూరాలే, తోడవుతూనే ఈడేవైనాలే, నీదో కాదో తేలేలోగానే ఏదేటవునో, ఆటు పోటు గుండె మాటుల్లోనా సాగేనా, ఏలేలేలేలో కల్లోలం ఈ లోకంలో, లోలో లోతుల్లో ఏలేలో ఎద కొలనుల్లో. నిండు పున్నమేల మబ్బు కమ్ముకొచ్చి సింహ చిల్లి సింహ చీకటెళ్ళిపోతుంటే నీ గమ్యం గందరగోళం, దిక్కు తోచకుండా తల్లడిల్లిపోతూ పల్లటిల్లిపోయి నీ ఉంటే తీరేనా నీ ఆరాటం. ఏ హేతువు నుదుటి రాతల్ని మార్చిందో నిశితంగా తెలిసేదెలా, రేపేటవును తేలాలంటే నీ ఉనికి ఉండాలిగా. ఓ ఆటు పోటు గుండె మాటుల్లోనా సాగేనా, ఆశాపాశం బందీ చేసేలే, సాగే కాలం ఆడే ఆటేలే, తీరా తీరం సేరేలోగానే ఏ తీరవునో. సిగ్గు ముల్లు గప్పి రంగులీనుతున్న లోకమంట పెద్ద నాటకమే, తెలియకనే సాగే కథనం. నీవు పెట్టుకున్న నమ్మకాలు అన్ని పక్కదారి పట్టిపోతుంటే కంచికి నీ కథలే దూరం. నీ సేతుల్లో ఉంది సేతల్లో చూపించి ఎదురేగి సాగాలిగా, రేపేటవును తేలాలంటే నువ్వెదురు చూడాలిగా. ఓ ఆటు పోటు గుండె మాటుల్లోనా.
ఉంటున్నా. Thank you.